నా శ్రేయోభిలాషులకి, నన్ను అభిమానించే వారికి, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ నమస్కారం. ఈ నెల జూన్ 17న నా జన్మదినాన్ని పురస్కరించుకుని ఎవరు కూడా దయచేసి కేకులు కానీ, దండలు కానీ, బొకేలు కానీ తీసుకురావద్దు. అదే విధంగా ఎవరు కూడా బ్యానర్లు కట్టి డబ్బుల్ని వృధా చేయొద్దు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు P4 అనే కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోండి అని ఆయన ఓ హుకుం జారీ చేయడం జరిగింది. దాన్ని మనందరం ఆదర్శంగా తీసుకుని అత్యంత విషాదకరమైన పరిస్థితుల్లో ఉన్న కొన్ని కుటుంబాలను దత్తత తీసుకోవాల్సిన బాధ్యత, అలాగే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లల్ని చదివించవలసిన బాధ్యత మన మీద ఉందని భావించి అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలని, అవుతారని ఆకాంక్షిస్తూ, అదే విధంగా వేదిక పక్కనే ఎన్డీఏ కూటమి, రామచంద్రపురం ఎన్డీఏ కూటమి యువత ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ నిర్వహిస్తా ఉన్నారు. బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా 1,00,000 రూపాయలు ఇన్సూరెన్స్, అదే విధంగా వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబీకులకు కానీ ఎప్పుడు బ్లడ్ అవసరం వచ్చినా సరే ఉచితంగా ఇచ్చే ప్రాసెస్ మరి వాళ్ళు బాధ్యత తీసుకుంటారని చెప్పి చెబుతూ, మరి అందరినీ కూడా మరొకసారి విన్నపం, ఎవరు కూడా దయచేసి కేకులు కానీ, బొకేలు కానీ, దండలు కానీ తీసుకురావద్దు. అలాగే ఎవరు కూడా ఈ జన్మదినాన్ని పురస్కరించుకుని బ్యానర్లు కట్టొద్దు. ఈ ఏదైతే ఈ దత్తత కార్యక్రమం ఉందో మీరందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ మీ వాసంశెట్టి సుభాష్.